బాలు మీనాలిద్దరికీ కూడా సుశీలమ్మ ఎలాగైనా సరే మొదటి రాత్రి జరిపించి వాళ్ళిద్దరిని ఒకటి చేయాలని అనుకుంటుంది. దానికి తోడు బాలు కూడా మీనాని ఇష్టపడుతుండడం షీలా డార్లింగ్ చూసి ఎలాగైనా సరే వీళ్ళు మానసికంగా కలిశారు కాబట్టి శారీరకంగా కూడా కలపాలని అనుకుంటుంది. అయితే బాలు ఏమో ఏంటిది మళ్ళీ ఏంటంటే మీ ఇద్దరికి మొదటి రాత్రి జరుపుతున్నాను రా అంటే ఇలా ప్రతిసారి అవకాశం తీసుకునే రాత్రులు జరిపిస్తే అది మొదటి రాత్రి అవ్వదు, నా ప్రాణానికి కాలరాత్రి అవుతుంది అని చెప్పేసి కొంచెం మీనా విషయంలో బాగా హట్టింగ్గా మాట్లాడతాడు. అంటే తన మనసు గాయపడేలాగా మాట్లాడతాడు. అంతేకాకుండా అసలు మీరు ఎందుకు ప్రతిసారి ఇలా రకంగా చేస్తున్నారంటే అప్పుడు వీళ్ళ నాయనమ్మ ఏమంటుందంటే ఈసారి నువ్వు తప్పించుకోవడానికి వీల్లేదు, నువ్వు ఖచ్చితంగా ఉండాల్సిందే, అయినా ఎందుకంత భయపడతావు, నీ పక్కన ఉత్తినే నిలబడ్డానికి ఆమె ఏమైనా బొమ్మ అనుకుంటున్నావా, నీ మనసు తను దగ్గర అవ్వాలి, తను నీ భార్య అంటే అప్పుడు బాలు ఏమంటాడంటే నేనెక్కడ తాళి కట్టాను తన మెడలో, నేనెక్కడో మందు తాగి కూర్చుని ఉంటే నువ్వు నీ కొడుకు ఇద్దరు పిలిచి ఆ అమ్మాయి మెడలో తాళి కట్టమన్నారు, నేను కట్టాను, అంతేకాని నాకేం తన మీద ఇష్టం ప్రేమ పెరిగిపోయి కాదనగానే చాలా ఫీల్ అయిపోతుంది అనమాట. ఎవరు? బాలు వాళ్ళ నాయనమ్మ. అలా అంటే ఎలా కుదురుతుందా, అయితే నువ్వు విడిపో, మీ ఇద్దరు విడిపోండి అంటే ఇంకా మన మీనా ఏమో ఏడుపు మొహం పెట్టేస్తుంది, బాలు ఏమో చాలా కఠినంగా మాట్లాడతాడనమాట. అయితే ఇక మీనా విషయంలో ఎందుకు సడన్గా మాట మార్చేసాడో అర్థం కావటం లేదు.